సత్యసాయి జిల్లా madakasiraలో నాలుగు రోజులుగా మున్సిపల్ కార్మికులు చేస్తున్న నిరసనకు మాజీ ఎమ్మెల్యే కె ఈరన్న మద్దతు తెలిపారు. పాదయాత్రలో అనేక హామీలిచ్చిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని గాలికొదిలేశారని మున్సిపల్ కార్మికులు నిరసనకు దిగారు. సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నప్పటికీ సీఎం జగన్ పట్టించుకోవడం లేదంటూ కార్మికులు మండిపడుతున్నారు. నెలకు పద్దెనిమిది వేల ఐదు వందలు కనీస వేతనం, హెల్త్ కార్డులు, కార్మికులకు ఉద్యోగ విరమణ ప్రయోజనాలు, గ్రాట్యుటీ, పెన్షన్గా సగం జీతం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
ఒక పారిశుద్ధ్య కార్మికులనే కాదు ఈరోజు రోడ్డు మీదకి వచ్చింది. యావత్ రాష్ట్రంలో ఉపాధ్యాయులతో చేరుకొని, ఉద్యోగస్తులతో చేరుకొని, అవుట్సోర్స్ ఉద్యోగులు అయితేనేమి, కాంట్రాక్ట్ బేసిస్తో చేస్తున్న ఉద్యోగస్తులు అయితేనేమి, అందరూ ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా నిరసన చేస్తా ఉన్నారు. ఆ భాగంగా ఈరోజు madakasira మున్సిపాలిటీ కార్యాలయ కార్యాలయం ముందు madakasira పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు సమ్మె చేస్తున్నారు. ఆ సమ్మె న్యాయబద్ధమైన సమ్మె. వాళ్లకు.